Hello everyone, welcome to our channel. ఈ వీడియోలో మళ్ళీ ఇంకొకసారి మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే ముగ్గుపోయిన దొండకాయలతో కర్రీ తయారీ. అవునండి, మనం మార్కెట్ నుండి తెచ్చిన వెంటనే చాలా తొందరగా మనకు దొండకాయలు అనేవి ముగ్గిపోతూ ఉంటాయి. అటువంటప్పుడు వాటిని మనం పాడేస్తూ ఉంటాం. కానీ ఇక నుండి అలా చేయొద్దు. ఎందుకంటే వాటితో చాలా ఈజీగా అలాగే చాలా టేస్టీగా మనం కర్రీ తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం ముందుగా దొండకాయలను కడిగి శుభ్రం చేసుకుని రెడీ చేసుకోవాలి. ఆ పైన వాటిని రెండు చివర్లో ఉన్న బొడిపెలను కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ దొండకాయలను మిక్సీ జార్లో తీసుకోవాలి.
దీనిలో పచ్చిమిర్చి అనేది ఒక మూడు యాడ్ చేసుకోవాలి.
దీనిలో సరిపడా ఉప్పు మరియు పసుపు యాడ్ చేసుకుంటున్నాను. ఉప్పు వేయడం వల్ల మనకు మిక్సీ జార్లో ఉన్న బ్లేడ్స్ అనేవి ఎప్పుడూ కూడా మళ్ళీ ఫ్రెష్ గా చాలా షార్ప్ గా అవుతూ ఉంటాయి. సో అందుకే దీన్ని మనం మిక్సీ చేసుకోవాలి. ఆ పైన స్టవ్ పై బాండి పెట్టుకుని ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ కాగిన తర్వాత దానిలో వేరుశనగ గుళ్ళు యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా వేయించుకుని తీసి పక్కన పెట్టుకోవాలి. ఆ పైన అదే బాండీలో జీలకర్ర హాఫ్ స్పూన్, ఆవాలు పావు స్పూన్, మినపప్పు వన్ స్పూన్, కరివేపాకు రెండు రెమ్మలు, వెల్లుల్లి రేకలు, ఎండుమిర్చి మూడు యాడ్ చేసుకోవాలి. వీటిని బాగా వేయించుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత మనం ముందుగా మిక్సీ జార్లో మిక్స్ చేసుకున్నాం కదా దొండకాయ పేస్ట్ ని, ఇప్పుడు దాన్ని దీంట్లో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక పదిహేను నుండి ఇరవై నిమిషాల పాటు దీన్ని బాగా వేయించుకోవాలి. దీనిపైన మూత పెట్టుకుని మధ్య మధ్యలో దీనిపైన ఉన్న మూత తీసి దీన్ని బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇది బాగా వేగిన తర్వాత అప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. సో ఇప్పుడు దీన్ని సర్వింగ్ బౌల్లోకి తీసుకుని వేరుశనగుళ్ళు మరియు కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే మనకు కావాల్సిన dondakaya burji అనేది తినడానికి రెడీ. ఈ కర్రీ అయితే చాలా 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 టేస్టీగా ఉంది. సో మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా ఖచ్చితంగా నచ్చుతుంది. ఒక మొక్కకు మనం కేవలం నీరు పోస్తే అది కష్టపడి పువ్వు పూసి కాయ కాసి మనకు అందిస్తుంది. పువ్వు నుండి కాయ రావడానికి మనకు సుమారు ముప్పై రోజుల వరకు సమయం పడుతుంది. అటువంటి మొక్కల కష్టార్జితాన్ని ఈజీగా అలా పడేయడాన్ని నేను ఒప్పుకోలేను. అందుకే మనకు యూజ్ అవ్వవు అని మనం వేస్ట్ చేస్తున్న ఇటువంటి వాటిపైన మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ యూస్ఫుల్ వీడియోస్ చేసి మీకు అందించడానికి ప్రయత్నిస్తాను. మీకు ఇటువంటి డిఫరెంట్ recipes ఏమైనా కావాలి అంటే కనుక కింద కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. అండ్ మీరు చెప్పిన ఏ రెసిపీనైనా సరే నేను కంపల్సరీ చేసి చూపించడానికి ప్రయత్నిస్తాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. Thank you so much.